పెళ్లి జరిగి వారం తిరగక ముందే నవదంపతులకు యాక్సిడెంట్ జరగడం, ఆ ప్రమాదంలో వారితో పాటు మొత్తం ఫ్యామిలీ కూడా ప్రాణాలు కోల్పోవడం అందరినీ కలిచివేస్తోంది. నంద్యాల జిల్లాలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల దగ్గర హైవేపై ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అందులో ప్రయాణిస్తున్నటువంటి ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతులను హైదరాబాద్ వాసులుగా గుర్తించారు. ఈ ప్రమాదానికి నిద్రమత్తే కారణమని అనుమానిస్తున్నారు. హైదరాబాద్ ఆల్వాల్కి చెందినటువంటి రవీందర్ కుటుంబంతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు. తిరిగి వస్తుండగా ఈ ఘోరం జరిగింది. రవీందర్తో పాటు అతడి భార్య లక్ష్మి, కుమారుడు బాలకిరణ్, కోడలు కావ్య, మరో కుమారుడు ఉదయ్ అక్కడికక్కడే మృతి చెందారు. గత నెల 29న బాలకిరణ్ కి కావ్యతో గుంటూరు జిల్లా తెనాలిలో వివాహం జరిపించారు. కొత్త దంపతులను తీసుకుని వెంకన్న దర్శనం కోసం తిరుమలకు వెళ్లారు వీరంతా. తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
అల్వాల్లోని వెంకటాపురంలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందినటువంటి ఐదుగురు మృతి చెందారు. ప్రస్తుతం మనం మృతుల ఇంటి వద్ద ఉన్నాము. అయితే బాలకిరణ్, కావ్య ఇద్దరికి కూడా ఫిబ్రవరి 29న వివాహం జరిగింది. అయితే వాళ్ళు ఇక్కడ వివాహం చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇంకా ఆ పందిరి కానీ అవన్నీ కూడా అలానే ఉన్నాయి. అంతలోనే ఈ ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. వారం రోజుల క్రితం పెళ్లి సందడి ఇక్కడ కనిపించింది. అయితే ఇప్పుడు వారం రోజుల వ్యవధిలోనే ఇన్సిడెంట్ జరగడంతో కూడా ఒక్కసారిగా ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. అయితే కారులో మొత్తంగా ఐదుగురు ప్రయాణిస్తున్నారు. ఐదుగురులో రవీందర్, లక్ష్మి ఇద్దరు కూడా భార్యాభర్తలు. రవీందర్, లక్ష్మికి ముగ్గురు కుమారులు ఉన్నారు. అయితే అందులో పెద్ద కుమారుడు బాలకిరణ్ వివాహమే ఇటీవల కాలంలో జరిగింది. అయితే వీళ్ళు తిరుపతి వెళ్ళి తిరిగి నంద్యాల వస్తుండగా ఈ ఘటన జరిగిందనేది చెప్తూ ఉన్నారు. మరొక వైపు డ్రైవర్ అశోక్ అనే వ్యక్తి కూడా అక్కడికక్కడే మృతి చెందారు. మనం చూస్తూ ఉన్నాము. ఇంకా ఆ పెళ్లికి సంబంధించినటువంటి, అంటే వాళ్ళు ఏదైతే వ్రతం చేసుకుంటారో దానికి సంబంధించినటువంటి ఆ ఫొటోస్ను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇంకా పెళ్లి పందిరికి సంబంధించి కూడా అలానే ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసినా కూడా ఇంకా ఆ పెళ్లికి సంబంధించినటువంటి ఆ వాతావరణం ఇంకా వారం రోజులు అయింది కాబట్టి ఇంకా అలా కనిపిస్తున్నాయి. అంతలోనే ఈ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. నవ దంపతులతో పాటుగా తల్లిదండ్రులు కూడా మృతి చెందారు. దీనికి సంబంధించి మాత్రం అంటే వాళ్ళు తిరుపతి వెళ్ళి తిరిగి వస్తుండగా కూడా నంద్యాల వద్ద ఆగి ఉన్నటువంటి లారీని ఢీకొట్టిందనేది చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే కుటుంబ సభ్యులు ఎవరైతే ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా నంద్యాలకి వెళ్ళిపోయారు. మనం చూస్తున్నాం. ఇంకా మరొక పెళ్లికి సంబంధించి అదంతా కూడా ఇక్కడ మొత్తం ఇక్కడంతా కూడా వాళ్ళు రిసెప్షన్ కండక్ట్ చేసుకున్నారు. పెళ్లి తెనాలిలో అయింది. ఇక్కడ రిసెప్షన్ అనేది కండక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇంటికి సంబంధించినటువంటి ఈ లైటింగ్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ పందిరి, ఇవన్నీ కూడా కేవలం వారం రోజుల వ్యవధిలోనే ఇలా జరగడం దాని పట్ల కూడా కాస్త వీళ్ళు కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు, జీర్ణించుకోలేనటువంటి అంశంగా చెప్తూ ఉన్నారు. మొత్తంగా కూడా ఈ ఘటనకు సంబంధించి మాత్రం అక్కడ జరగడంతో కూడా కుటుంబ సభ్యులు హుటాహుటిన అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఇదొక విషాదకరమైన ఘటన అంటూ కూడా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9, Hyderabad.